Hi everyone, welcome back to Lavanya's foods and fashion. ఈరోజు మనం వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్. బయట రెయిన్ పడుతూ వెదర్ ఏమో కూల్ కూల్గా ఉందని చెప్పేసి మా మమ్మీని వేడివేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేయమన్నాను. అండ్ ఇందులో క్యాప్సికమ్ కానీ క్యాబేజీ కానీ లేదు, కానీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా టేస్టీగా అయితే చేసేసి పెట్టేశారు మా మమ్మీ. ఇందులో ఎటువంటి వెనిగర్ కానీ సోయా సాస్ కానీ ఏం వేయకుండా ప్లెయిన్గా మన ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ చిన్నపిల్లలకి కర్రీ వండడానికి టైం లేనప్పుడు ఇలా homemade egg fried rice చేసేసి వాళ్ళ లంచ్ బాక్స్లో పెడితే నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అండ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఈజీగా సింపుల్గా కూడా అయిపోతుంది. అండ్ లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. ముందుగా స్టవ్ వెలిగించి దాంట్లో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు అనేది వేసుకోవాలి. అండ్ పసుపు వేసుకున్న తర్వాత మీరు ఎంతమందికి ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో, ఎన్ని ఎగ్స్ తీసుకోవాలనుకుంటున్నారో అన్ని ఎగ్స్ అయితే తీసుకోవాలి. నేనైతే మినిమం ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎగ్స్ అనేవి వేసుకోవాలి. ఎగ్స్ మీకు చాలాసార్లు చెప్పాను, వేసిన వెంటనే మిక్స్ చేసేయకూడదు. కొంచెం సేపు అది కుక్ అయిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. ఇలా ఎగ్స్ మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలి. ఈ ఎగ్స్ అనేవి కుక్ అయ్యేంత వరకు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం సేపు కుక్ అయిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే చిన్న చిన్ని పీసెస్ కింద అవ్వకుండా ఎగ్ అనేది మంచిగా టేస్ట్ తినడానికి వీలుగా ఉంటుంది. ఇలా ఎగ్స్ అనేవి బాగా ఫ్రై అయ్యేంత వరకు మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మంట అనేది హై ఫ్లేమ్లో పెడితే ఎగ్స్ అనేవి మాడిపోతాయి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే కడాయి యూజ్ చేసి మీరు ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేయొచ్చు. నేనైతే ఎక్కువ మంది చేస్తున్నాను కాబట్టి అనేది చేంజ్ చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, తురిమి పెట్టుకున్న క్యారెట్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని పచ్చివాసన పోయేంత వరకు మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యి కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత మనం ఏదైతే ఎగ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ ఎగ్స్ అనేవి వేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇది మసాలా మొత్తం అన్నిటికి పట్టే విధంగా ఒక టూ టైమ్స్ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా అండ్ చికెన్ మసాలా, కారం అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు కావాలంటే క్యాబేజీ, క్యాప్సికమ్ అనేది వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే వితౌట్ అసలు సోయా సాస్ కానీ వెనిగర్ కానీ అసలు ఏం వేయట్లేదు. వేసుకొని కుక్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మీరు ఇప్పుడే ఎక్కువ వేసేసుకుని అవసరం లేదు. మనం రైస్ వేసుకొని టేస్ట్ చేసిన తర్వాత కూడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు.
సాల్ట్ అనేది వేసుకున్న తర్వాత మన రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను రైస్ ముందుగానే ఒక ప్లేట్లో తీసుకొని దాన్ని అయితే చల్లారబెట్టాను. ఎందుకంటే మనం కలిపినప్పుడు మెత్తగా అయిపోతుంది రైస్ అనేది చల్లారబెట్టకపోతే. ఇలా చల్లగా చేసిన తర్వాత మనం ఏదైతే రైస్ ఎంతమంది చేయాలనుకుంటున్నామో ఆ రైస్ అనేది యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. రైస్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మంట అనేది ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మన సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మన yummy yummy homemade egg fried rice అనేది రెడీ అయిపోతుంది. ఇవి లంచ్ బాక్స్లో సింపుల్గా అయితే ఈజీగా ప్రిపేర్ చేసి మీ పిల్లలకైతే పెట్టేయచ్చు. అండ్ ఇలాంటి యూస్ఫుల్ అండ్ cooking videos కోసం please like and subscribe my YouTube channel. And మీకు ఇంకా ఏమైనా కుకింగ్ వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. Bye bye.